Hello all, budget friendly రేంజ్లో శారీస్ కావాలా? అయితే చూసేయండి Sridurga sarees world. First of all నా వాయిస్ ఏంటి ఇలా ఉంది అని అనుకోకండి, ఇగ్నోర్ చేసేయండి. అండ్ ఈరోజు శారీస్ వచ్చి చాలా తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చేసాను. శారీస్ వచ్చేసి మనకి డోలా సిల్క్ అయితే వస్తాయండి. క్లాత్ అనేది డోలా సిల్క్ చాలా బాగుంటుంది. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది, బాడీ హగ్గింగ్ ఉంటుంది. అలాగే తక్కువ రేట్లోనే వచ్చేస్తాయి మీకు. ఇవి డైలీ వేర్ శారీస్ లాగా బాగా ఉపయోగపడతాయి. ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసేయండి, ఓకేనా? శారీ అనేది ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఈ శారీలో త్రీ పీసెస్ అలా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించేది త్రీ are four saris మాత్రమే చూపిస్తాను, బట్ మల్టిపుల్ పీసెస్ అనేవి ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ అనేది చేసేయండి, ఓకేనా? అండ్ శారీ పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా ఉంటాయో చూసేద్దాం.
శారీ ఓపెన్ చేస్తే బ్లౌజ్ అనేది ఇలా రాణి పింక్ కలర్లో వచ్చేస్తుంది. అండ్ టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు, కలంకారీ పళ్ళు అనేది ఇచ్చేస్తాడు. శారీ మొత్తం ఓవరాల్గా కలంకారీ ప్రింట్ ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇలా మల్టీ కలర్లో శారీ అనేది కలంకారీ ప్రింట్తో ఉంటుంది అనమాట. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ చేయండి. క్లాత్ అనేది టూ గుడ్ అండి. క్లాత్ ఖచ్చితంగా మంచి క్వాలిటీ ఉంటుంది మీకు. ఇప్పుడు నేను ఫోల్డ్ చేస్తుంటే మీకు అర్థమైపోతుంది. శారీస్ రెగ్యులర్గా యూజ్ చేసే వాళ్ళకి ప్రత్యేకంగా వీటి గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదండి. మంచి క్వాలిటీలో వస్తాయి శారీస్, తక్కువ బడ్జెట్లో వస్తాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లోనే నేను ఖచ్చితంగా శారీస్ అనేవి తీసుకొస్తాను. ఛానల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి, ఓకేనా? ఇలా వస్తుంది చూడండి, బార్డర్ అయితే అద్దరిపోయింది. కట్టుకుంటే శారీ లుక్ కూడా అంతే బాగుంటుందండి. Because మనకి కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్ ఇచ్చాడు కాబట్టి రాణి పింక్ కలర్లో మనం ఎంత లుక్ ఎలిగెంట్గా కనిపిస్తామనేది మనకు తెలుసు అనమాట. అండ్ ఇందులో వచ్చేసి ఫోర్ పీసెస్ అలా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోర్ మెంబర్స్ మాత్రమే ఇవ్వగలను. తర్వాత శారీ సోల్డ్ అవుట్ అయిన తర్వాత అడగకండి, ఎందుకంటే ఈ వీడియోలో నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ వీడియో మిస్ప్రింట్ శారీస్ ఏవైతే ఉన్నాయో ఆ వీడియో గురించి ఎన్ని ఎంక్వైరీస్ వస్తాయి వచ్చాయో నాకు తెలుసు. చాలామంది ఆ శారీస్ లైక్ చేశారు. నేను అవి రీస్టాక్ చేయడానికి ట్రై చేస్తాను. వెండర్ దగ్గర యాక్చువల్గా సేమ్ అవే శారీసే కావాలని అడిగాను, బట్ ఆయన లేవన్నారు. మోస్ట్లీ నేను ట్రై చేస్తాను, ఓకేనా? ఇలా త్రీ పీసెస్ ఉన్నాయి చూడండి. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. క్లాత్ వైజ్ చాలా బాగుంటాయండి. డోలా సిల్క్ వస్తుంది కాబట్టి అసలు మనం ఇలా వేసుకున్న వెంటనే జారిపోతాయి అన్నమాట కిందకి, ఓకేనా? అండ్ ఇది కూడా సేమ్ డోలా సిల్క్ క్లాతే.
Blue colour and grey colour కాంబినేషన్లో వస్తుంది. బ్లూ కలర్ బాడీ పార్ట్ అయితే, శారీ బాడీ పార్ట్ ఏదైతే ఉందో అదంతా బ్లూ కలర్ బేస్ వచ్చేస్తుంది. అండ్ మనకి అంచు ఏవైతే ఉందో అది గ్రే కలర్లో వస్తుంది అనమాట. ఎలిఫెంట్ గ్రే అంటాం కదా, ఎలిఫెంట్ గ్రే కలర్లో వస్తుంది. ఇవి కూడా టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి. బ్లూ కలర్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అస్సలు మిస్ చేసుకోకండి, చాలా బాగుంటాయి శారీస్. డైలీ వేర్ పర్పస్ చాలా బాగా పనికొస్తాయి. అంటే వీటికి ఐరన్ కూడా అవసరం లేదండి, మనము వాష్ చేసి అలాగే కట్టుకున్నా కూడా మనకి ఎక్కడ ముడతలు అనేవి కనిపించవు. Because సిల్క్కున్న అదొక ప్రత్యేకత. ఇది చూడండి, శారీ ఓపెన్ చేస్తాను, బ్లౌజ్ అండ్ పళ్ళు ఎలా ఉంటాయి మీకు ఒకసారి చూపించేస్తాను. మొత్తం ఇలా బర్డ్ ప్యాటర్న్లో కలంకారీ ప్రింట్ అయితే వస్తుంది, బర్డ్ అండ్ ఎలిఫెంట్ వచ్చేస్తాయి. శారీ ఓపెన్ చేస్తే మీకు బ్లౌజ్ కాన్సెప్ట్ అనేది ఇలా వస్తుంది చూడండి, ఒక డిజైనర్ బ్లౌజ్ లాగా ఉంటుంది. మొత్తం ఇలా ప్రింట్ వస్తుంది, వైట్ అండ్ బ్లూ కలర్లో ప్రింట్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. చాలా బాగుందండి, ఎవరు మిస్ చేసుకోకండి. నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఓకేనా. ఇవి వచ్చేసి టూ పీసెస్ ఉన్నాయండి, ఎవరికైనా టూ మెంబర్స్ తీసుకోవచ్చు ఈజీగా. ఎవరైనా క్లోజ్ ఫ్రెండ్స్ are sisters అలా ఉంటారు కదా, సేమ్ శారీస్ కట్టుకుంటుంటారు, వాళ్ళకి ఉపయోగపడుతుంది అనేసి నేను ఈ వీడియో పెడుతున్నాను. ఇవి ఓన్లీ టూ పీసెస్ ఉన్నాయి. ఫస్ట్ కమ్ ఫస్ట్ అనమాట. ఎవరైతే ఫస్ట్ స్క్రీన్ షాట్ చేసి పంపిస్తారో వాళ్ళకి ఇచ్చేస్తాను, ఓకేనా. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ అనేది గ్రే కలర్లో బార్డర్ అదిరిపోయింది కదా, గ్రే కలర్లో ఏదైనా చాలా బాగుంటుందండి. నాకు గ్రే అంటే చాలా ఇష్టం. సో చూడండి, చాలా డిగ్నిఫైడ్గా కనిపిస్తుంది గ్రే కలరు, ఓకేనా. అండ్ నెక్స్ట్ శారీ చూసేద్దాం. ఈ శారీస్ టూ శారీసే ఉన్నాయి కాబట్టి తొందరగా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి pink and mango yellow, no lemon yellow ఇలా ఉంటుంది చూడండి శారీ. పింక్ పింక్ కలర్ బార్డర్ వచ్చేస్తుంది, లెమన్ ఎల్లో శారీ వచ్చేస్తుంది. చిన్న చిన్న ప్రింట్ వస్తుంది మొత్తం శారీ పార్ట్ ఏదైతే ఉందో మొత్తం చిన్న ప్రింట్లో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, అలాగే బటర్ఫ్లై డిజైన్ వస్తుంది చూడండి, చాలా బాగుంది. ఇవైతే ఫైవ్ పీసెస్ అలా ఉన్నాయి, ఎవరికైనా ఫైవ్ మెంబర్స్ తీసుకోవచ్చు. చూడండి, మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇలా ఓపెన్ చేసి ఏదో ఇలా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది బ్లౌజ్ అన్నమాట. చాలా మంచి క్లాత్ అండి, అసలు తక్కువ బడ్జెట్ అనమాట, ఓకేనా. చూడండి ఎలా ఉందో, four hundred and forty nine రూపీసే అండి. Four hundred and forty nine రూపీస్కి ఈ శారీస్ ఎవ్వరు ఇవ్వరు. సో వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఓకేనా.
పళ్ళు అండ్ బ్లౌజ్ చూసారు కదా. ఇవి మొత్తం ఫైవ్ పీసెస్ ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే వాట్సాప్ నెంబర్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను, వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి, ఓకేనా. శారీస్ అయితే టూ గుడ్ ఉన్నాయండి, చాలా బాగుంటాయి. అండ్ మనకి బార్డర్ చూసాం, బార్డర్ ఒకసారి చూడండి, చాలా బాగుంది బార్డర్ అనేది. ఇలా ఇచ్చేసాడనమాట బార్డరు. బార్డర్ మీద అంతా మీకు జరీ అనేది వచ్చేస్తుంది. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, ఓకేనా. ఇలా వస్తుంది చూడండి సారీ. అండ్ నెక్స్ట్ వీడియోలో మీకు ఒక వెరైటీ, అంటే వెరైటీ అని చెప్పొద్దు, మీకు ఒక మంచి ఆఫర్ అనేది ఇస్తాను. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. మీకు నెక్స్ట్ వీడియోలో మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అందుకని నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఆ ట్విస్ట్ ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఓకేనా. ఈరోజు శారీ కలెక్షన్ అయితే ఇంతే అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.